హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేస్తూ ఉండండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ టిప్, ఈ టిప్ అయితే అందరికీ యూజ్ అవుతుంది. మనం రెగ్యులర్గా దేవుడి దగ్గర ఇలాంటి ధూప్ స్టిక్స్ని అయితే వాడుతూ ఉంటాం కదా. వన్స్ ధూప్ స్టిక్ వెలిగించిన తర్వాత అది అంతా కాలిపోయిన తర్వాత ఇలా పౌడర్ అయిపోతుంది. ఆ పౌడర్ మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. ఇప్పటి నుండి అలా పడేయకుండా దాన్ని మంచిగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. దాన్ని అంతా కూడా డబ్బాలో కలెక్ట్ చేసి మనం ఇంట్లో రాగి ఇత్తడి వస్తువులు, పూజ సామాగ్రి క్లీన్ చేసేటప్పుడు ఈ పౌడర్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, చాలా మంచిగా నీట్గా క్లీన్ అవుతుంది. ఇలా చేయడం వల్ల మనకి బయట పౌడర్స్, లిక్విడ్స్ ఏది అవసరం లేకుండా జస్ట్ పడేసే పౌడర్తో మంచిగా క్లీన్ అయిపోతాయి. నల్లదనం అనేది చాలా ఈజీగా వదిలిపోతుంది. నెక్స్ట్ టిప్, చాలామందికి రెగ్యులర్గా బాదం తినే అలవాటు ఉంటుంది. నైట్ పడుకునే ముందు నానబెట్టి మార్నింగే తినేస్తూ ఉంటారు కదా. ఇన్ కేస్ ఎప్పుడైనా నైట్ పడుకునే ముందు నానబెట్టడం మర్చిపోయాము, ఇన్స్టెంట్గా నానిపోవాలి అనుకున్నప్పుడు అందులో కొన్ని వేడి నీళ్ళు పోసి ఒక 10 to 15 minutes కనుక నానబెట్టాము అనుకోండి, నైట్ మొత్తం నానబెడితే ఎలానైతే పొట్టు అనేది వస్తుందో, జస్ట్ హాట్ వాటర్ వేసి ఒక 10 మినిట్స్ నానబెడితే అంతే మంచిగా పొట్టు అనేది వస్తుంది. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది, ఈజీగా మెత్తబడిపోతాయి. నెక్స్ట్ టిప్, మనం ఎప్పుడైనా సరే బయటికి గ్రాసరీస్కి కానీ వెజిటేబుల్స్కి కానీ వెళ్ళేటప్పుడు ఇలాంటి షాపింగ్ బ్యాగ్స్ అయితే తీసుకెళ్తూ ఉంటాం కదా. ఇలాంటి షాపింగ్ బ్యాగ్స్ కొన్నిసార్లు పెద్దగా ఉండడం వల్ల మనకి చేతిలో కంఫర్ట్గా పట్టుకోవడానికి అంత కంఫర్ట్నెస్ అనేది ఉండదు. వాటిని ఈ వీడియోలో చూపించినట్టుగా సింపుల్గా ఇలా ఫోల్డ్ చేసి కనుక పట్టుకున్నారనుకోండి, మనమైనా చిన్నపిల్లలైనా చాలా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. ఈవెన్ హ్యాండ్ బ్యాగ్లో కూడా చాలా ఈజీగానైతే పెట్టుకోవచ్చు. వీడియోలో చూపించినట్టుగా ఇలా 2 ఫోల్డింగ్స్ వేసుకొని తర్వాత మధ్యలోకి ఫోల్డ్ చేసి ఇక్కడ మనకి ఏదైతే పట్టుకోవడానికి హ్యాంగర్స్ ఉంటాయి కదా, వాటిని వీడియోలో చూపించినట్టుగా ఇలా రివర్స్గా వెనకకి కనుక తిప్పి పెట్టాము అనుకోండి, బ్యాగ్ అనేది దగ్గరికి మంచిగా ఫిక్స్ అయిపోతుంది, మనకి ఊడిపోకుండా ఉంటుంది. ఇలా చేసి చిన్నపిల్లలకి ఇచ్చిన వాళ్ళైనా కూడా చాలా ఈజీగా పట్టుకోగలుగుతారు. ఈవెన్ మనమైనా సరే వ్యాలెట్ కానీ మొబైల్ కానీ ఇలా బ్యాగ్ని ఫోల్డ్ చేసి కనుక పట్టుకున్నాము అనుకోండి, చూడడానికి నీట్గా ఉంటుంది, చాలా ఈజీగా కూడా క్యారీ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, చాలామందికి రెగ్యులర్గా చపాతీ తినే అలవాటు ఉంటుంది. మనం ఆశీర్వాద పిండి ఎప్పుడు తెచ్చుకున్నా ఒకేసారి కేజీ, 2 kgs, 5 kgs అలా తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఈ వర్షాకాలంలో పిండి అనేది తొందరగా పురుగు అనేది వచ్చేస్తుంది గాలి తగలడం వల్ల. అలా పురుగు అనేది రాకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి అంటే అందులో ఒక 2-3 బిర్యానీ ఆకులు వేసి గాలి తగలకుండా గట్టిగా మూత కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే పిండి అనేది పురుగు పట్టకుండా ఉంటుంది, టేస్ట్ అనేది మారకుండా ఉంటుంది, చేదు అనేది రాకుండా ఉంటుంది. ఇలా చేయడం వల్ల ఎన్ని కేజీల పిండి అయినా సరే మనం ఎన్ని రోజులైనా వాడుకోవచ్చు. పిండి అనేది పురుగు పట్టదు. మనం చేసిన ప్రతిసారి కూడా జల్లించుకోవాల్సిన అవసరం లేకుండా ఇలా ఈజీగా సింపుల్గానైతే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, అందరి ఇళ్ళలో కూడా కామన్గా డ్రై ఫ్రూట్స్ని అయితే తింటూ ఉంటాం కదా. డ్రై ఫ్రూట్స్ అనేవి చాలా కాస్ట్లీ ఉంటాయి. మనం ఎక్కువ కాస్ట్ పెట్టి తీసుకొచ్చి ఒకవేళ పురుగు పట్టాయి అనుకోండి, మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. అలా పురుగు పట్టే సమస్య లేకుండా చాలామంది ఫ్రిడ్జ్లో పెడుతుంటారు. అలా పెట్టడం అయితే చాలామందికి ఇష్టం ఉండదు. అలా పెట్టడం ఇష్టం ఉండని వాళ్ళు డ్రై ఫ్రూట్స్ని ఇంట్లోనే ఈ చిన్న టిప్ ఫాలో అయ్యి కనుక స్టోర్ చేసుకున్నారు అనుకోండి, చాలా నీట్గానైతే ఉంటుంది. మనము ఏదైతే ఎండు ద్రాక్ష కిస్మిస్ ఉంటుంది కదా, అందులో కొంచెం బియ్యపిండి చల్లి మొత్తం అప్లై చేసి డబ్బాలో కానీ కవర్లో కానీ వేసి మనం పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ అయినా సరే కిస్మిస్ అనేది పురుగు పట్టకుండా, పాడవకుండా, మెత్తబడకుండా అయితే ఉంటుంది. ఇలా చేయడం వల్ల డ్రై ఫ్రూట్స్ అనేవి చాలా రోజుల వరకు ఫ్రెష్గానైతే ఉంటాయి. మనం ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టి వేస్ట్ అని పడేసే బదులు ఇలా చిన్నగా కనుక ట్రై చేసాము అనుకోండి, డ్రై ఫ్రూట్స్ స్టోరేజ్ టిప్స్ అనేది మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. నెక్స్ట్ టిప్, మనము ఎప్పుడైనా సరే పండగలకి, అకేషన్స్కి, ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కంపల్సరీ మ్యాచింగ్ నెయిల్ పాలిష్ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా. అలా నెయిల్ పాలిష్ పెట్టుకొని అంతా రెడీ అయిన తర్వాత నెయిల్ పాలిష్ పెట్టుకున్నాము అనుకోండి, అది ఆరడానికి మినిమం 20 to 30 minutes అయితే పడుతుంది. ఆ గ్యాప్లో మనం ఏదైనా పని చేసినా నెయిల్ పాలిష్ అనేది వేరే దానికంటే ఈజీగా పోతుంది. అలా నెయిల్ పాలిష్ అనేది పోకుండా ఉండాలి అంటే మనకి నెయిల్ పాలిష్ వెంటనే ఆరిపోవాలి అంటే తీసుకొని ఒక్క 30 సెకండ్స్ పాటు మనం ఏదైతే నెయిల్ పాలిష్ పెట్టుకున్న తర్వాత ఫింగర్స్ అందులో కనుక పెట్టాము అనుకోండి, నెయిల్ పాలిష్ అనేది చాలా ఈజీగా త్వరగా ఆరిపోతుంది.
ఒక బౌల్లో వాటర్
తర్వాత మనం ఏ పని చేసినా కూడా నెయిల్ పాలిష్ అనేది పోకుండానైతే ఉంటుంది. మనం ఎప్పుడైనా హడావిడిలో పెట్టుకున్నా ఒకవేళ వెంటనే ఆరిపోవాలి అనుకున్నా కూడా ఈ టిప్ అయితే ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మనం హడావిడిలో నెయిల్ పాలిష్ పెట్టుకున్నా సరే ఈ టిప్ ట్రై చేయడం వల్ల పోకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మన అందరి ఇళ్ళలో కూడా కామన్గా ఇలాంటి టిక్ టాక్ పిన్స్ అయితే వాడతాము. కొన్ని డేస్ వాడిన తర్వాత ఆ పిన్స్ అనేది కలర్ అనేది పోతాయి, అలాగే లూజ్ అయిపోతాయి. మనం అప్పుడు వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా. ఇప్పటి నుండి అలా పడేయకుండా వాటిని అయితే మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. మనం గ్రాసరీ కొంత బాక్స్లో వేసిన తర్వాత కొంచెం మిగిలిపోయింది అనుకోండి, మనం రబ్బర్ బ్యాండ్ కానీ ఇలా వేసి పెడుతూ ఉంటాం కదా. అలా పెట్టకుండా మనకి గాలి తగలకుండా ఉండాలి అంటే ఈ పిన్స్ని అయితే మంచిగా వాడుకోవచ్చు. మనకు ఆన్లైన్లో పిన్స్ కూడా దొరుకుతాయి, డబ్బులు పెట్టి కొనాల్సిన పని లేకుండా ఇలాంటి పిన్స్తోనైతే రీయూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పిల్లలు కానీ మనం కానీ ఏదైనా చదివేటప్పుడు రాసేటప్పుడు ఫ్యాన్ గాలికి పేపర్స్ అనేది అటు ఇటు పోతూ ఉంటాయి కదా, అలా పోకుండా స్టిఫ్గా ఉండాలి అంటే ఇలా ఎడ్జెస్కి పిన్స్ కనుక ఫిక్స్ చేసుకున్నాము అనుకోండి, మనకి గాలి తగిలినా సరే పేపర్స్ అనేది మూవ్ అవ్వకుండా ఉంటాయి. వేస్ట్ అని పడేసే పిన్తో ఈ రెండు రకాలుగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మన గోడలపైన ఎప్పుడైనా సరే ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు అనుకోండి, కామన్గా పెన్ను గీతలు, పెన్సిల్ గీతలు అన్నీ గీస్తూ ఉంటారు కదా, వాటిని క్లీన్ చేయాలి అంటే పెద్ద టాస్క్ అని చెప్పొచ్చు. ఈజీగా సింపుల్గా జస్ట్ 2 ఇంగ్రీడియంట్స్తో ఈజీగానైతే క్లీన్ చేసుకోండి. కొంచెం వంట సోడా, అలాగే అందులో ఒక్క చెక్క నిమ్మరసంను పిండుకొని ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం ఇంట్లో యూజ్ చేయని టూత్ బ్రష్ ఉంటుంది కదా, ఆ టూత్ బ్రష్తో మనకి గోడ పైన కనుక రబ్ చేసి క్లీన్ చేసాము అనుకోండి, అందులో ఉండే మరక అనేది చాలా ఈజీగా వదిలిపోతుంది. మనకు ఆన్లైన్లో చాలా రకాల లిక్విడ్స్, కెమికల్స్ అయితే దొరుకుతాయి ఈ మరకల్ని రిమూవ్ చేయడానికి. వాటి వల్ల గోడ అనేది పాడైపోతుంది. మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది లేకుండా, గోడ పాడవకుండా, పెయింట్ అనేది పోకుండా ఉండాలి అంటే వీడియోలో చూపించినట్టుగా ఈ లిక్విడ్ అనేది ప్రిపేర్ చేసుకొని మనం బ్రష్తో కనుక రబ్ చేసి క్లీన్ చేసి తర్వాత కాటన్ క్లాత్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, మరకలు అనేది చాలా ఈజీగా వదిలిపోతాయి. చిన్నపిల్లలు ఉన్న ఇళ్ళలో ఇంట్లో గోడలన్నీ కూడా స్కెచ్ మరకలు, పెన్ను మరకలు అనేది బాగా గీస్తూ ఉంటారు కదా, వాళ్ళు కనుక స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇలా ఎక్కడైతే గీతలు గీసారో ఆ ప్లేస్లో సింపుల్గా ఈజీగానైతే క్లీన్ చేసుకోండి. చాలా ఈజీగానైతే గీతలు అనేది పోతాయి. నెక్స్ట్ టిప్, మనం ఏదైనా పూజలకి వెళ్ళినా గుడికి వెళ్ళినా కంపల్సరీ పచ్చి కొబ్బరి అయితే ఉంటుంది. కొబ్బరికాయనైతే కొడుతూ ఉంటాం. పచ్చి కొబ్బరి అనేది జస్ట్ 1 డే బయట ఉన్నా సరే మొత్తం బూజు అనేది వచ్చేస్తుంది, ఫంగస్ అనేది ఫామ్ అయిపోతుంది. అలా బూజు అనేది రాకుండా ఉండాలి అంటే కొంచెం కోకోనట్ ఆయిల్ అనేది దానిపైన వేసి అప్లై చేసి ఫ్రిడ్జ్లో పెడితే మనకి ఎన్ని డేస్ అయినా సరే మనకి పచ్చి కొబ్బరి అనేది పురుగు పట్ట పచ్చి కొబ్బరి అనేది టేస్ట్ అనేది మారకుండా ఉంటుంది. అలాగే ఫంగస్ లాంటిది అయితే ఫామ్ అవ్వకుండానైతే ఉంటుంది. మనం కోకోనట్ ఆయిల్ అనేది అప్లై చేసి డీప్ ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ అయినా 2-3 మంత్స్ అయినా సరే మనకి పచ్చి కొబ్బరి అనేది ఫంగస్ బూజు అనేది రాకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మన ఇళ్ళలో స్విచ్ బోర్డ్స్ అయితే కామన్గా ఉంటాయి. మన కిచెన్లో కానీ హాల్లో కానీ మనం కిచెన్లో మెయిన్గా వంట చేసేటప్పుడు ఆయిల్ చేతితో కానీ జిడ్డు మురికి చేతులతో కానీ స్విచ్చెస్ అనేది ముట్టుకుంటూ ఉంటాము. అప్పుడు స్విచ్చెస్ అన్నీ కూడా మురికి అనేది పట్టేస్తాయి. వాటిని ఈజీగా ఇలానైతే క్లీన్ చేసుకోండి. మనం ఇంట్లో యూస్ చేసే కోల్గేట్ టూత్పేస్ట్ ఉంటుంది కదా, ఆ కోల్గేట్ టూత్పేస్ట్ని స్విచ్చెస్ పైన అప్లై చేసి ఒక 2 మినిట్స్ అలానే వదిలేయాలి. తర్వాత కాటన్ క్లాత్తో కనుక ఇలా గట్టిగా రబ్ చేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, స్విచ్చెస్ పైన ఉండే మురికి జిడ్డు అనేది చాలా ఈజీగా వదిలిపోతుంది. ఈ పని చేసేటప్పుడు క్లీన్ చేసేటప్పుడు తప్పకుండా మెయిన్ స్విచ్ అనేది ఆఫ్ చేసుకోండి. ఎందుకంటే కొన్నిసార్లు షాక్ సర్క్యూట్ అయ్యే ప్రాబ్లం కూడా ఉంటుంది కాబట్టి కంపల్సరీ మెయిన్ స్విచ్ అయితే ఆఫ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్, మన ఇళ్ళలో కామన్గా చాలామంది రెగ్యులర్గా ఎగ్ తినే అలవాటు ఉంటుంది కదా. ఎగ్ అనేది మనకి ఎక్కువ కాలం నిల్వ ఉండాలి, పాడవకుండా ఉండాలి. ఒకవేళ మనం బాయిల్ చేసేటప్పుడు కూడా తొందరగా ఉడకాలి, పగలకుండా ఉండాలి అంటే మనం ఇలా ఇంట్లో యూస్ చేసే కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ కుకింగ్ ఆయిల్ అనేది అప్లై చేసుకొని తర్వాత వాటర్లో వేసి కావాలంటే కొంచెం సాల్ట్ అనేది వేసుకొని మనం స్టవ్ పైన ఒక 20 మినిట్స్ కనుక పెట్టాము అనుకోండి, ఎగ్ అనేది పగిలిపోకుండా చాలా మంచిగానైతే ఉడికిపోతుంది. దానిపైన పెంక్ అనేది కూడా చాలా ఈజీగా వస్తుంది. మెయిన్గా అందులో ఉండే తెల్ల సొన బయటికి రాకుండా ఉండాలి అంటే ఇలా ఈజీగా మనకి ఆయిల్ అలాగే సాల్ట్ వేసి కనుక ఉడికించాము అనుకోండి, చాలా మంచిగానైతే ఈజీగా ఉడికిపోతుంది. నెక్స్ట్ టిప్, మన దేవుడి పూజ గదిలో కంపల్సరీ మనకి రాగి ఇత్తడి వస్తువులు అయితే ఎక్కువగా వాడుతూ ఉంటాము. మనం రాగి ఇత్తడి వస్తువులు క్లీన్ చేసుకోవాలి అంటే బయట చాలా రకాల లిక్విడ్స్ అయితే దొరుకుతూ ఉంటాయి. అలాంటి లిక్విడ్స్ ఏది కావాల్సిన అవసరం లేకుండా మనం ఇంట్లో ఉండే వాటితోనే సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. కొంచెం గోధుమ పిండి అలాగే కోల్గేట్ టూత్పేస్ట్, మనం ఇంట్లో ఏదైతే ఆశీర్వాద్ గోధుమ పిండి ఉంటుంది కదా, ఆ గోధుమ పిండిని అనేది వేసుకోవచ్చు. మన క్వాంటిటీకి తగ్గట్టుగా మనం ఎన్ని క్లీన్ చేసుకోవాలి అంటే అంత క్వాంటిటీ పిండిని అయితే తీసుకోవచ్చు. జస్ట్ నేను ఒక రాగి చెంబు క్లీన్ చేయడానికి మాత్రమే తీసుకుంటున్నాను కాబట్టి ఒక స్పూన్ మాత్రమే తీసుకున్నాను. అలాగే అందులో కోల్గేట్ టూత్పేస్ట్, కొంచెం నిమ్మరసము, తర్వాత కొన్ని వాటర్ అనేది వేసుకొని దాన్ని పేస్ట్ లాగానైతే రెడీ చేసుకోవాలి. తర్వాత మనకి స్పూన్తో కానీ చేత్తో కానీ మంచిగా కలుపుకొని ఉండలు లేకుండా ఇలా రాగి ఇత్తడి వస్తువులపైన అప్లై చేసి ఒక 2 to 3 minutes అలానే వదిలేయాలి. ఒక 2 to 3 minutes తర్వాత టిష్యూ పేపర్తో కానీ వాటర్తో కానీ క్లీన్ చేసుకున్నాము అనుకోండి, దానిపైన ఉండే నల్లదనం అంతా కూడా చాలా ఈజీగానైతే వదిలిపోతుంది. మనకి పీతాంబరి పౌడర్స్ కానీ లిక్విడ్స్ కానీ ఏది వాడాల్సిన పని లేకుండా మనం ఇంట్లోనే ఈ పేస్ట్ని కనుక రెడీ చేసి పెట్టుకున్నాము అనుకోండి, మనకి రాగి ఇత్తడి వస్తువులు అనేవి చాలా మంచిగానైతే మెరుస్తాయి. మనం చేతితో రుద్దాల్సిన పని లేకుండా జస్ట్ అప్లై చేసి ఒక 5 to 10 minutes వదిలేస్తే సరిపోతుంది. చాలా మంచి షైనింగ్ అనేది వస్తాయి. వచ్చేది కార్తీక మాసం కదా, రెగ్యులర్గా దేవుడి పూజ చేసే వాళ్ళు, క్లీన్ చేసుకునే అలవాటు ఉన్న వాళ్ళకైతే ఈ టిప్ చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలాంటి రాగి ఇత్తడి వస్తువులు ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది మన ఛానల్లో చాలా రకాల టిప్స్ అయితే అప్లోడ్ చేశాను. ఎవరైనా చెక్ చేయకపోతే ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి, మీకు చాలా బాగానైతే యూజ్ అవుతాయి. I hope tips అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా ఎలాంటి టిప్స్ కావాలో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకుండా తప్పకుండా చేయడానికైతే ట్రై చేస్తాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి.